అన్న ఎగ్జామ్ రాయడానికి పోతున్నా, ప్రార్థన చేయవా? అస్సలేం చదవలేదన్నా అంటే నాకు మండిద్ది. అస్సలేం చదవకుండా మరి ఏం రాద్దామని? పోయి రాయిపో, నా సాక్ష్యం రాయిపో. మరి ఇంకేం రాస్తా? చదవాలా. మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి, దేవుని మీద ఆధారపడాలి. బాగా తలకాయ నొప్పి పుడుతుంది, అందుబాటులో అమృతాంజనం ఉందనుకో, రాసుకోవచ్చు, తప్పేం కాదు. మోకాళ్ళుని ఈ తలనొప్పి యేసు నామంలో తగ్గాల, తగ్గితేనే ప్రభువా, తగ్గకపోతే తేడా, తగ్గాల అని దేవుణ్ణి శోధిస్తా కూర్చోకూడదు. నీకు అందుబాటులో అది ఉందిగా, తీసుకొని రాయి. అయినా తగ్గలేదనుకో, అప్పుడు కూర్చో. పొలం పంట దగ్గర నుంచి, జీవితంలో సఫలత కోసం ప్రయత్నాల దగ్గర నుంచి, మనుష్యుడా నీ వంతు పని నువ్వు చేయాలి, దేవుడి వంతు సాయం దేవుడు చేస్తాడు. నా పిల్లల్ని మార్చు, నా పిల్లల్ని మార్చు, నా పిల్లల్ని మార్చు అంటే దేవుడు మార్చడు, ముందు నువ్వు మారు అంటాడు. ముందు నువ్వు మారు, నీ టెంపర్ తగ్గించుకో, నీ ప్రవర్తనలో అపవిత్రత ఉంది అది మార్చుకో. ఒకసారి ఒక అమ్మాయి ఇంతోండి తీసుకొచ్చింది నా దగ్గరికి, ఇంతోండి ఏనండి, ఇంతోండి అనియో అంది. ఏమందమ్మా అన్న, ఈడు చండాలంగా తిడుతున్నాడు అన్నయ్య అంది. ఈడు పచ్చి బూతులు ఎట్ట మాట్లాడుతున్నాడంటే అట్ట మాట్లాడుతున్నాడు అన్నయ్య అంది. వాడు ఇంతోడు, నిజం ఇంతోడు, సంకన వేసుకొని వచ్చింది మళ్ళీ. నిజమే, వాడు మామూలు చదవట మంత్రాలు భయంకరంగా చదువుతున్నాడు. నేను అన్నాను, ఇప్పుడు ఏం చేయమంటావు అన్న, ప్రార్థన చేయన్నయ్య అంది. దీనికి ఆడు మంత్రాలు చదవటం మానుకోవాలని. మంత్రాలు అంటే అర్థమైందిగా, బ్యాలెన్స్ ఏ మాత్రం బ్యాలెన్స్ లేకుండా బండబూతులు తిడుతున్నాడు వాడు నోరు తెరిస్తే. ప్రార్థన చేయమని. నేను ప్రార్థన చేస్తా కానీ ఇదిగో ఒక్క మాట అడుగుతానమ్మా, నిజం చెబుతావా అన్న. అడుగన్నయ్య అంది. మీ ఇంట్లో నువ్వు నీ భర్త చండాలంగా తిట్టుకుంటారా లేదా అని అడిగా. చండాలంగా తిట్టుకుంటారా లేదా అని అడిగా. మహారాజమ్మ మమ్మ బంగారు తల్లి, అప్పుడప్పుడు అరుచుకుంటుంటాం అన్నయ్య అంది. ఆ మంత్రాలే వాడు నేర్చుకున్నాడమ్మా, లేకపోతే అడిగి బయట క్లాసులు అయ్యిరా, అడిగి బయట క్లాసులు ఎవరిస్తారు? ఆడు ఇప్పుడే అన్నీ మా అమ్మ ఏం మాట్లాడుతుంది, మా నాన్న ఏం మాట్లాడుతున్నాడు అన్నీ చూసి నేర్చుకునే వయసు ఇది. మీరు వాడి ఈ వయసులోనే వాడిని PhD స్థాయికి తెచ్చారంటే ఇంట్లో ఏ రేంజ్లో మీరు వాడుతున్నారో నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నేను ప్రార్థన చేయాల్సింది వాడికా మీకా అన్న.
మారాల్సింది వాడా మీరా? మేమే. ఇకబో అన్న ప్రార్థన కూడా చేయలే. దేవునికి స్తోత్రం. ఇంకెందుకు ప్రార్థన? మళ్ళీ అదొక మోసం చేయలే. ఇక చెయ్యి కూడా పెట్టలాడి మీద పో, ముందు నువ్వు మారుపోమని పంపించా. నువ్వు నీ భర్త ఇద్దరు మారండి. బూతులు మాట్లాడుకోవటం ముందు మీరు మానుకోండి, తర్వాత ఆడు బాగుపడతాడని చెప్పా. పిచ్చి తల్లి పాప ఎక్కడే ఆడో ఉండి ఉంటుంది. మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి కండి కుటుంబాల్లో. మనం మారినప్పుడు కదా ఆ మార్పు చూసి అవతల వాళ్ళు మారేది. సో ప్రార్థించటం మాత్రమే కాదు, మారిన మన జీవితాన్ని మనం మన ఫ్యామిలీకి చూపించాలి. పెళ్ళి బయలుదేరు అనగానే అట్టహాస అటమతన అడమంతరం మిడివాలంగా తయారయ్యేది భార్య. ఆ మధ్య యేసుప్రభు దగ్గరికి వస్తుంది, మొత్తం పోయింది. ఆ సోకులు, ఆ హడావుడి, ఆ ఎచ్చులు, ఆ ఎగస్టాలు మొత్తం పోయినాయి. శుభ్రంగా పద్ధతిగా ఉండటం మొదలుపెట్టింది. మళ్ళీ ఒక మ్యారేజ్ వచ్చింది, ముస్లిం కుటుంబం. ముస్లిం కుటుంబం వాళ్ళు మామూలుగా తయారు గారుగా ఫంక్షన్స్కి. ముస్లిం కుటుంబం. భార్యకి చెప్పాడు, మాయ్ రెడీగా పెళ్ళికి వెళ్ళాలని. ఏం రెడీ లేదు, ఏం రెడీ లేదు. ఇంట్లో పనిచేసేటప్పుడు కాస్త అట్టిట్టుంటారు కదా, జస్ట్ అలా అలా రెడీ చేసుకొని ఇంకా బాగుంది. నిజం జరిగింది, నిజంగా జరిగింది, ఇంకా బాగుంది. ఏంది అవతారం? పెళ్ళికి ఫలానోళ్ళది తెలియదయింది, చలో బట్టలు మార్చు రెడీగా అమ్మన్నాడు. ఆయన తెలుసు ఎప్పుడు ఎట్ట రెడీ అయ్యిద్దో. ఇప్పుడు చర్చికి పోతుంది, ఇంకా రెడీ కాల. ఏంది ఈ అవతారం? ఎట్లా అట్లా పెళ్ళికి మార్చుకో, బట్టలు మార్చుకొని రెడీగా అంటే ఎందుకు రెడీ కావాలని అడిగింది. నేను టిప్పు టాపుగా రెడీ అయ్యి ఎవరిని ఆకర్షించాలి అక్కడ? పెళ్ళి వాళ్ళదే, మంద కాదుగా. నువ్వు రమ్మన్నా వస్తా, నేను సోకులు చేసి హడావిడికి కనపడి అక్కడ ఎవరిని ఆకర్షించాలని నాకు అవసరం లేదు. నా భర్తవి నువ్వు, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు అడుగు, నువ్వు ఏది కట్టమంటే అది కడతాను, ఏవి పెట్టుకోమంటే అవి పెట్టుకుంటాను. నేను నీకు నచ్చాలి కానీ బజార్లో ఉన్న ప్రతి ఒక్కడికి నచ్చాలా? నేను నీ కళ్ళను ఆకర్షించాలి కానీ, నేను నీకు అందంగా సౌందర్యంగా యుక్తంగా కనపడాలి కానీ బయటోడికి ఎందుకు కనపడాలి నేను హడావుడిగా? మైండ్ పోయింది దెబ్బ భర్తకి.
నేను నీకు సౌందర్యంగా కనపడాలయ్యా, నా భర్తవి నువ్వు, నీ ముందు నీ కళ్ళను ఆకర్షించే విధంగా నేను ఉండాలి. లోకుల కళ్ళను ఆకర్షించిన పాపం నాకెందుకు? నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని, నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని, పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్న దాన్ని, పరిశుద్ధాత్మను పొందుకున్న దాన్ని నేను. లోక సంబంధమైన అపవిత్రత నాలో ఇంకా ఉండటానికి వీల్లేదు. ఎవరి కళ్ళను ఎవరి మనసులను ఆకర్షించాల్సిన అవసరం నాకు లేదు. నాకు దేవుడిచ్చిన భర్త నువ్వు ఉన్నావు చాలు నాకు. నీ కళ్ళ ముందు నేను ఆకర్షణీయంగా ఉంటాను. నువ్వు నీ ముందు నేను ఏం ధరించమంటావు చెప్పు, నేను ధరిస్తా అంతే. లోకుల ముందు నేను హడావుడి ఉండమంటే నేను ఉండను. మారు మాట్లాడాలి ఆయన. అలాగే మ్యారేజ్కి వెళ్ళొచ్చారు. మళ్ళీ నెక్స్ట్ సండే ఆయన కూడా చర్చికి వచ్చాడు. ముస్లిం కుటుంబం వచ్చారు, చర్చికి వచ్చేసారు. ఆ కుటుంబం మొత్తం బాప్తీసం పొందారు. మీకు తెలుసా, ఈరోజు పరిచారకుల్లో ఆమె భర్త ఒక పరిచారకుడు. ఎట్లా నువ్వు కదిలించబడ్డావంటే ఈ స్టోరీ చెప్పాడు ఆయన. అసలు నీకు చర్చికి రావాలని ఎందుకు అనిపించిందంటే ఈ స్టోరీ చెప్పాడు ఆయన. ఏ స్టోరీ? ఈ మ్యారేజ్కి వెళ్ళేటువంటి ప్రోగ్రాంలో ఏం మాట్లాడిందో చెప్పాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. అమ్మ బాబాయ్, నా దగ్గర ఎదిగిన బిడ్డలు ఎట్టంటోళ్ళు ఉన్నారా, నీకు నాకు మామూలుగా ఉండదుగా, నాకు ఇక మహా సంతోషం. చెప్పండి, మన క్యారెక్టర్తో నిమిత్తం లేదా? మన ప్రవర్తనతో సంబంధం లేదా? మన కన్నీటి ప్రార్థన అక్కర్లేదా? మన సువార్త ప్రకటన అక్కర్లేదా? మనం చేయొద్దు? మనం చేసే మనం చేయాలి. మనం బ్యాలెన్స్ అవ్వాల్సింది బ్యాలెన్స్ అవ్వాలి. నీ కుటుంబాన్ని కదిలించాలి, నీ సమాజాన్ని కదిలించాలి. యేసు ప్రభువుని నమ్మిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మను పొందిన వారై, పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్న వారై, పవిత్ర హృదయులై ఈ దేవత్వాన్ని చూపిస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందండి. సమాజం ఎంత ఆశ్చర్యపోతుంది. నాకు తెలిసినటువంటి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళు ఇక్కడే పరిచర్య చేస్తూ ఉన్నారు. తప్పదు, చెప్తాను వినండి. మళ్ళీ ఈ స్టోరీ ఎంతసేపు అనదు, రెండు మొక్కలే. ఒక ఫ్యామిలీ వాళ్ళు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నేను సోపే తోటలో ఉండేవాళ్ళు, వాళ్ళు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి పొగాకుతో చుట్టలు చుట్టి అవి అమ్మి వ్యాపారం చేసేవాళ్ళు. వాళ్ళు పొగాకుతో చుట్టలు చుట్టి అవి అమ్మి వ్యాపారం చేసేవాళ్ళు.
ఆ మధ్యకాలంలో ఆయన్ని ప్రభు దర్శించాడు. ప్రభు రెక్కల కిందికి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను పెద్ద అయిన దాకా వాళ్ళ కుటుంబం మొత్తం అయ్యే చేశారు. సుబ్బయ్య తోటలో చుట్టలు, పొగాకు చుట్టలు. ప్రభువుని తెలుసుకున్నాడు, మారు మనసు పొందాడు, ఆ కుటుంబం రక్షింపబడింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఒకప్పుడు కొట్లమ్మడి తిరిగి చుట్టలు అమ్మినటువంటి చుట్టలు ప్యాకులు ఆ కొట్లలో వేసిన వ్యక్తి, పిల్లలు తినే తినుబండారాలు ఉంటాయే, తన బండికి ఆ పక్క ఈ పక్క సంచుల నిండా అవి పెట్టుకొని, బాక్సుల నిండా అవి పెట్టుకొని, చుట్టల వ్యాపారంతో చాలా పెద్ద లాభం ఉంటుంది ఆయనకి. అయినా సరే నాకు వద్దనుకున్నాడు. మార్పు అండి, మార్పు వద్దనుకున్నాడు. ప్రాణాలతో చెలగాటమాడి అనేక మంది క్యాన్సర్ కారణమయ్యేటువంటిది నాకెందుకు వద్దో అనుకొని చిన్నపిల్లలు తినే తినుబండారాలు వేసుకొని 1000 రూపాయలు వచ్చేది 500 చాలు అనుకుని అందులో బతకటం మొదలుపెట్టాడు. సమాజం ఒప్పుకోదా? ఇంకో బ్రదర్ కూడా అంతే. ఆయన సిగరెట్లు అండి, 2 బాక్సులు నిండా సిగరెట్లు పెట్టుకొని షాపుల అమ్మడి తిరిగి అమ్మేవాడు, కొట్లకేసేవాడు. ఐడియా ఉందా మీకు? ఆ టేస్తారు ఐడియా ఉందా? తీసి పడేశాడు. తీసి పడేసి ఏం చేశాడు తెలుసా? ఈ బాదం పాలు, సుగంధ అవి ఉంటాయే, అలాంటిది ఒకటి బండి ఏర్పాటు చేసుకొని దాని మీద తన జీవనోపాధి సాగిస్తూ ఉన్నాడు. ఇతరుల ప్రాణాలతో చెలగాటాలు ఆడేటువంటి వస్తువులు నా చేతులతో వెళ్ళకూడదు. నా చేతితో ఎవరికైనా ఏదైనా వెళితే వాళ్ళకి ఆరోగ్యం లభించాలి, వాళ్ళకి మేలు కలగాలి, వాళ్ళకి దీవెన కలగాలి. నా చేతులతో వెళ్ళేది అవతల వాళ్ళ కుటుంబాలకి శాపంగా మారకూడదు. పరిశుద్ధాత్మను కలిగిన వారి ఆలోచన, నా వల్ల అవతల వాడు నాశనం కాకూడదు, నా వల్ల అవతల వాడు నష్టపోకూడదు, నా వల్ల అవతల కుటుంబం రోడ్డు పాలు కాకూడదు. బా, ఈ మంచి హృదయాలను నా దేవుడు ఆశీర్వదించకుండా ఉంటాడా? నా దేవుడు దీవించకుండా ఉంటాడా? ఈరోజు మనం పరిశీలించుకోవాల్సినటువంటి రోజు ఈరోజు. మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, మనం దిద్దుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఎక్కడ పెట్టుకొని హల్లెలూయా స్తోత్రం అంటే సరిపోయిద్దా? ఆదాము యొక్క ఆలోచనలకు కూడా దేవుడు అవకాశం ఇచ్చినట్టు నీ నా ఆలోచనలకు అవకాశం ఇచ్చాడు. మన మార్పు మన కుటుంబ మార్పు కారణం కావాలి. మన మార్పు మన సమాజం యొక్క మార్పుకు కారణం కావాలి. మన ప్రవర్తన, మన భక్తి, మన ఆత్మీయత, మన ప్రార్థన, మన పవిత్ర జీవిత విధానం అనేక మందికి మాదిరి కావాలి.
బా, పరిశుద్ధాత్మ సంబంధులురా, పరిశుద్ధాత్మ సంబంధులురా, ఆత్మ కలిగిన వాళ్ళురా. వాళ్ళ ప్రవర్తనలో దీనత్వం, వాళ్ళ క్రియల్లో పరిశుద్ధత, వాళ్ళ ప్రేమలో స్వచ్ఛత, త్యాగబుద్ధి, దయాగుణం, ఆత్మీయత. బా, లేదా మన వాటికి విలువ లేదా? వాటిని అనుసరించాలా లేదా? ఈనాడు క్రైస్తవ సంఘం వీటిని వదిలేసింది. క్రైస్తవ సంఘం వదిలేసిందండి వీటిని. చిన్న చిన్న ఏముందిలే అనుకుంటా దాటిపోతుంది. చిన్న వాటిని కూడా పట్టించుకుంటాడు లోకంలో అన్యుడు.